Hi friends, welcome to my channel NASIVLOGS. Sorry, మీ ముస్లిం పిల్ల. ఇదైతే కొన్ని రోజుల వరకు మీకు తప్పదండి, నసీ వ్లాగ్స్ నసీ వ్లాగ్స్ ముస్లిం పిల్ల అని చెప్పి. సో కొంచెం అడ్జస్ట్ చేసేదండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో మన వీడియోస్ని షేర్ చేసుకోండి, ఓకేనా? అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే, నేను త్రీ డేస్గా బాగా సఫర్ అవుతున్నాను. నిజం చెప్పాలంటే వీడియో కూడా తీద్దాం అనుకున్నాను, బట్ ఆ ఫేస్తో నేను తీస్తే ఎలా ఉండిద్దో అనిపించింది. కానీ అంత బ్యాడ్గా అయితే లేదు, కొంచెం కొంచెం అన్నమాట. సో నేను పడ్డ స్ట్రగల్ని మీ అందరికీ షేర్ చేసుకుందాం. చూసే వాళ్ళకి ఎలా అనిపించిందంటే ఏమీ లేదు అన్నారు, బట్ నా నేను ఫీల్ అయిన ఫేస్ని, నేనైనా ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తుందండి నిజం చెప్పాలంటే. సో ఏంటి ఏం స్ట్రగలు ఏంటి ఇన్ని చెప్తుంది అనుకోకండి. <laughs> అందరికీ మ్యాక్సిమం ఈ అందరికీ కొంతమందికి అయితే వింటర్ సీజన్లో ఉండిద్ది అనుకుంటాను, అంటే వర్షాకాలంలో ఈ సమస్య ఉండిద్ది అనుకుంటాను. బట్ నాకెందుకు ఎప్పుడు వచ్చిందో నాకైతే తెలీదు. బట్ ఓవర్ హీటింగ్ వల్ల అనుకుంటున్నాను నేనైతే. అయితే నా ఫేసు మీరు గమనిస్తే నా చీక్స్ అవన్నీ చూడండి, ఇక్కడ వైట్ వైట్ కనిపిస్తుందా ఇదంతా? నా పెదాలు, చీక్స్ ఇవన్నీ చూడండి వైట్ వైట్గా. అయితే కొంచెం పర్లేదు. మొన్న త్రీ డేస్ కిందటైతే ఎలా ఉందంటే నేను అస్సలు అమ్మో అంత నరకం అనిపించాను అన్నమాట, చెప్పుకోలేకపోయాను. పెయిన్ వస్తూ ఉంది, ఏడిచేద్దాం అన్నంత పెయిన్ వచ్చింది. బట్ నేను అట్లా ఉండిపోయాను అన్నమాట. సో ఏంటంటే అందరికీ వర్షాకాలంలో లేకపోతే చలికాలంలో స్క్రై స్కిన్ డ్రై అయిపోయి బాగా ఇబ్బందిగా ఫీల్ అయిపోతూ ఉంటారు కదా. నాకైతే ఈ వింటర్ సీ అదే సారీ నాకు ఈ సీజన్లో స్టార్ట్ అయ్యింది తెలీదు. నిజం చెప్పాలంటే హ్యాండ్స్ కూడా అదేంటి ఇదంతా హ్యాండ్స్లో కూడా చర్మం అంతా ఇదంతా రిమూవ్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, నిజం చెప్పాలంటే స్మూత్గా ఉంది. బట్ ఎందుకు వచ్చిందో తెలీదు. వేడి వేళ్ళు అనుకున్నా, అసలు ఎంత హార్డ్గా అనిపించినాయి అంటే నా హ్యాండ్స్ చాలా అంటే చాలా హార్డ్గా ఉన్నాయి. బట్ అదంతా రిమూవ్ అయిపోయిన తర్వాత నా హ్యాండ్స్ అయితే చాలా స్మూత్గా ఉన్నాయి. నేనైతే ఏమీ చేయలేదండి హ్యాండ్స్కి మాత్రం. బట్ ఈ ఫేస్కి చూడండి, ఇప్పుడు కూడా మీకు కనిపిస్తుంది ఇక్కడ ఇదంతా.
ఇదంతా డ్రైగా ఒక ఒకసారి ఒక్కొక్క ఒక్కొక్కసారి అంటే కొన్ని కొన్నిసార్లు నేను అన్నం తింటున్నా, మాట్లాడుతున్నా, ఇట్లా ఇట్లా అని బాగా ఫ్రిజ్జీగా ఇట్లా లాక్కొచ్చేసినట్టు బాగా ఇదిగా కనిపించింది. ఒక్కొక్కసారి పెయిన్ కూడా వచ్చిందనమాట. సో అలాంటి సిచ్యువేషన్లో చాలామంది వ్యాజ్లిన్ కానీ సమ్ క్రీమ్స్ కానీ ఇవన్నీ యూస్ చేస్తారు. బట్ అవన్నీ వేస్ట్ అండి. నేను ఒక్కటే ఒకటి సజెషన్ ఇస్తాను, టూ సజెషన్స్ ఇస్తాను, వన్ కాదు టూ సజెషన్ ఇస్తాను. ఆ రెండిట్లో మీకు ఏది బెస్ట్ అనిపిస్తే అది యూస్ చేయండి. ఫస్ట్ది అయితే నేను యూస్ చేసింది కోకోనట్ ఆయిల్. మనందరికీ దొరికేదే, సింపుల్, ఇంట్లో హోమ్ మేడ్ అందరి దగ్గర ఉండేది న్యాచురల్గా. నేను వ్యాజ్లిన్ టూ టూ టైమ్స్ ఏమో రాశాను, వర్కౌట్ అవ్వలేదండి అస్సలు. ఇంకా ఎక్కువ అనిపించింది, బాగా పెయిన్ అనిపించింది. సో నేను ఏం చేశానంటే కోకోనట్ ఆయిల్ తీసుకొని బాగా హ్యాండ్స్లో ఇట్లా రఫ్ చేసుకొని ఇట్లా ఇట్లా స్మూత్గా ఇట్లా స్మూత్గా మొత్తం ఫేస్ మొత్తం అప్లై చేశాను అన్నమాట. ఆ తర్వాత ఏం చేశానంటే నైట్ టైం కానీ మధ్య మధ్యలో ఎప్పుడు బాగా ఇదిగా అనిపిస్తే ఆ టైంలో మనం పాలు కాస్తాం కదా, ఆ తర్వాత మీగడ వచ్చింది కదా, ఆ మీగడని తీసుకొని ఇట్లా అప్లై చేసుకున్నాను నేను. మీగడని ఇట్లా ఇట్లా అప్లై చేశాను ఒక టూ త్రీ మంత్ ఒక త్రీ టూ మినిట్స్ అన్నమాట ఇలా అప్లై చేశాను. నిజం చెప్తున్నాను, ఈ కోకోనట్ ఆయిల్ ఆ మిల్క్లో మనకి తేమ అనేది ఉండేది కదా, నెయ్యి తయారు చేస్తాం కదా, ఆ మిల్క్ తేమ వల్ల కొంచెం ఇట్లా రఫ్ చేసుకోవడం వల్ల చాలా రిలీ రిలీఫ్ దొరికిందండి. చాలా అంటే చాలా. మ్యాక్సిమం ఇదంతా కవర్ అయిపోయింది, మీరు చూడొచ్చు. ఇక్కడ కొంచెం కనిపిస్తుంది, లిప్స్కి ఇదంతా కొంచెం కనిపిస్తుంది. నేను ఏమీ వాడనండి అసలు, అవి ఇవి కెమికల్స్ కానీ అంటే పౌడరు అలాంటివి ఏమీ వాడను. బట్ నాకెందుకు అబ్బా ఇట్లా అనిపించింది, ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు. రీసెంట్గా మేము హోమ్ చేంజ్ అయ్యాము, అందువల్ల అయినా రావచ్చు అనుకుంటున్నాను. అంటే వాటర్ చేంజ్ అయ్యింది కదా, సో దానివల్ల అయినా కావచ్చు, ఒకవేళ వేడి వల్ల అయినా కావచ్చు. బట్ ఈ రెండు ఈ రెండు మాత్రం నాకు చాలా యూజ్ అయినాయి. మీరు కూడా ఇలా చాలామంది సఫర్ అవుతూ ఉంటే సఫర్ అవుతూ ఉంటే ఇలా కోకోనట్ ఆయిల్ బెస్ట్ ఆప్షన్ అండి.
ఇదే బాగుంది కాదు.
నైట్ కానీ dry skin వాళ్ళకి కోకోనట్ ఆయిల్ అనేది బెస్ట్ ఆప్షను. క్రీమ్స్ వాటికి వెళ్ళకుండా కోకోనట్ ఆయిల్ యూస్ చేయండి, మంచిగా యూజ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే పాలు, మిల్క్ అనేది మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మిల్క్ కూడా మీరు కావాలంటే అప్లై చేసుకోవచ్చు. దానివల్ల మిల్క్ అప్లై చేయడం వల్ల స్మూత్ స్కిన్ వస్తుంది, బాగుండిద్ది అన్నమాట. కొంతమందికి ఆయిల్ స్కిన్ ఉంటారు, ఆ ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకి మిల్క్లో కొంచెం నిమ్మరసం వేసి బాగా రఫ్ చేసి స్మూత్గా, కొంచెం ఎక్కువ రఫ్ చేయొద్దు, మళ్ళీ స్కిన్ డ్యామేజ్ అవుతుంది. ఒక స్మూత్నెస్తో అప్లై చేసుకొని ఆ తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే చల్లటి వాటర్ అండి, కూల్ వాటర్. చాలామంది చెప్తారు వామ్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోవాలి అని చెప్పి, నేనైతే సజెషన్ ఇవ్వను. మనం ఏదైనా ప్యాక్ పెట్టుకున్న తర్వాత అలా కూల్ వాటర్తో మనం ఫేస్ వాష్ చేసుకుంటే రిజల్ట్ అనేది బాగుంటుంది. అదే మనం హాట్ వాటర్తో పెట్టుకుంటే మన స్కిన్ అనేది డ్యామేజ్ అయ్యి చా ఛాన్సెస్ చాలా ఉన్నాయి. పో మనకి హాట్ వాటర్తో ఏమవుతుందంటే పోల్స్ అనేవి ఓపెన్ అయిపోతాయి అన్నమాట. అప్పుడు మన స్కిన్ అనేది లూజ్ లూజ్ అయిపోతుంది. సో దానివల్ల నేనైతే హాట్ వాటర్ సజెషన్ ఇవ్వను, కూల్ వాటర్తోనే సజెషన్ ఇస్తాను. మీకు ఎలా అనిపించింది? ఒకవేళ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇంకా సుత్తి చెప్పాల్సిన చెప్పాలనుకోవట్లేదు, మీరు వినరు కూడా, నాకు అర్థమైపోయింది. Okay, bye bye.